Friends, welcome to Gana Maddilety channel. Friends, Nellore జిల్లా వరికుంటపాడు మండలం జంగమరెడ్డిపల్లి నుంచి రెండు కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. నాలుగు పళ్ళ కోడె ఒకటి, ఆరు పళ్ళ కోడె ఒకటి. సో ఆరు పళ్ళ కోడే ఫార్మింగ్ బుల్స్ అంట ఫ్రెండ్స్. సో వ్యవసాయం కోడెంట. సో నాలుగు పళ్ళది అయితే మంచి సైజుకి వచ్చే కోడె అవుతుంది. సో రెండు కోడెలు అమ్ముతారు. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం జంగమరెడ్డిపల్లి నుంచి పంపించారు. నెల్లటూరి నాగేశ్వరరావు గారు పంపించారు రెండు కోడెలు అమ్మకానికి. సో రైతు నంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఎవరికైనా నచ్చితే. సో ఈ మిడిల్ ఉన్న కోడే ఆరు పళ్ళతో ఉంది. ఇది వ్యవసాయం కోడే, వ్యవసాయంలో ఉంది. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So ఇంకా ఫ్రెండ్స్, రేటు మరిన్ని వివరాల కోసం రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఆరుపళ్ళ కోడేమో వ్యవసాయంలో ఉంది, నాలుగు పళ్ళ కోడైతే మంచి సైజుకి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు నాగేశ్వరరావు గారు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి కూడా వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you friends.